హాయ్ అండి, నేను మీ హరిత మోహన్. ఈరోజు మీరు చూసే ఈ రెసిపీ మాత్రం చాలా సింపుల్ రెసిపీ. అలాగే మీకు చేపల పులుసు ఎంత టేస్టీగా ఉండిద్ది అనుకుంటారో ఈ bendakaya pulusu కూడా అంతే సూపర్ టేస్టీగా ఉంటుంది. మరి లేట్ చేయకుండా ఈ బెండకాయ పులుసుని త్వర త్వరగా ప్రిపేర్ చేసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు welcome to my channel R J Tasty Treats. మరి ఈ bendakaya pulusu కోసం ముందుగా మనం ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని తీసుకొని నానబెట్టుకుందాం. ఇది కొంచెం సేపు నానేలోపు మనం పులుసులోకి కావాల్సిన ఆనియన్స్, టొమాటోస్, బెండకాయలు ఇవన్నీ తీసుకొని వీటిని నీట్గా క్లీన్ చేసుకుని ఆ తర్వాత చాప్ చేసుకుందాం. ఫస్ట్ నేను బెండకాయ ముక్కల్ని కట్ చేసుకుంటున్నాను. ఇక్కడ చూసారు కదా, వీటిని ఈ సైజులో కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. మనం చేస్తుంది పులుసు కాబట్టి వీటిని ఇలా పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకుంటేనే పులుసు టేస్టీగా ఉంటుంది. ఇవి అయిపోయాయి కదా, ఇప్పుడు ఇవి పక్కన పెట్టేసుకొని ఆనియన్స్, టొమాటోస్ని కూడా చాప్ చేసేసుకుందాం. చాపింగ్ మొత్తం అయిపోయింది. ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయి పెట్టి ఐదు లేదా ఆరు స్పూన్ల ఆయిల్ వేసుకుని పోపు కోసం ఒక స్పూన్ సాయమినపప్పు, అర స్పూన్ జీలకర్ర, అర స్పూన్ ఆవాలు, కొన్ని మెంతులు, ఐదు వెల్లుల్లి రెమ్మలు, కొంచెం కరివేపాకు, కట్ చేసిన పచ్చిమిర్చి వేసుకొని ముందు వీటిని ఫ్రై చేసుకోవాలి. ఈ పోపు ఇలా కొంచెం ఫ్రై అయిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకొని వీటిని మాత్రం మనం బాగా ఫ్రై చేసుకోవాలి. ఇందులోనే కొంచెం పసుపు, అలాగే ఈ ముక్కలకి సరిపడా, అంటే మనకి ఉల్లిపాయ ముక్కలు త్వరగా ఫ్రై అవ్వడం కోసం మాత్రమే ఈ కొంచెం సాల్ట్ వేస్తున్నాను. ఈ ఉల్లిపాయ ముక్కలు వేసిన పోపు మాత్రం చక్కగా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు టొమాటోస్ని వేసుకుందాం. టొమాటోస్ని మాత్రం మనం బాగా మగ్గించుకోవాలి. ఎంతలా అంటే వాటి తొక్కు కనిపించకూడదు, టొమాటో ముక్క కనిపించకూడదు. సరే, ముక్కలు అంత డీప్గా మగ్గవు అనుకుంటే మీరు కావాలి అంటే టొమాటో ప్యూరీ లాగా వేసుకోవచ్చు, లేదు అంటే చాప్ చేసుకొని కూడా వేసుకోవచ్చు. వీటిని మధ్య మధ్యలో కలుపుకుంటూ కాసేపు మూత పెట్టుకుంటూ వీటిని మగ్గించుకుంటే చాలా త్వరగా చక్కగా మగ్గిపోతాయి. చూసారు కదా, అన్నీ ఎంత చక్కగా మగ్గిపోయాయో. ఇప్పుడు మనం కట్ చేసుకున్న బెండకాయ ముక్కల్ని వేసుకుందాం. వేసిన వెంటనే మొత్తం ఒకసారి ఈ పోపుతో కలిసేలాగా బాగా కలుపుకొని ఐదు నిమిషాలు ఈ పోపులో ఈ బెండకాయల్ని ఫ్రై చేసుకోవాలి. ఫైవ్ మినిట్స్ తర్వాత రెండు స్పూన్లు కారం వేసుకొని ఒకసారి మళ్ళీ బాగా కలపండి. కారం వేసిన తర్వాత కూడా మరొక ఫైవ్ మినిట్స్ ఇలాగే మగ్గించుకోవాలి. ఇప్పుడు మనం రెడీ చేసి పెట్టుకున్న చింతపండు పులుసు ఉంది కదా, దాన్ని వేసుకుందాం. నేను తీసుకున్న చింతపండుని నేను టూ టైమ్స్గా పులుసు తీసుకున్నాను. చింతపండు పులుసు వేసుకొని బాగా కలిపిన తర్వాత రెండు స్పూన్లు కల్లుప్పు కూడా వేస్తున్నాను. మీకు ఇంతకుముందు రెసిపీస్లో కూడా నేను చెప్పాను, రోటి పచ్చళ్ళకి పులుసులకి మాత్రం కల్లుప్పు వేస్తేనే రుచి చాలా కమ్మగా, అలాగే సాల్ట్ కూడా పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఇక్కడ నేను కొంచెం బెల్లం కూడా వేస్తున్నాను. ఇదైతే ఆప్షనల్, కానీ పులుసులకి మాత్రం చిటికెడు బెల్లం మీరు యాడ్ చేసుకుని ఒకసారి ట్రై చేయండి. టేస్ట్ మాత్రం చాలా డిఫరెంట్గా, కొత్తగా, అలానే చాలా టేస్టీగా ఉంటుంది.
పులుసు బాగా మరుగుతుంది కదా, ఇప్పుడు మీ దగ్గర కొత్తిమీర ఉంటే వేసేసుకోండి. నా దగ్గర అయితే ప్రజెంట్ లేదు కాబట్టి వేయట్లేదు, మీరైతే కంపల్సరీ వేసేయండి. ఎందుకంటే ఇలా పులుసు మరుగుతున్నప్పుడు మనం కొత్తిమీర వేసామంటే కొత్తిమీర ఫ్లేవర్ కూడా యాడ్ అయ్యి పులుసు మరింత రుచిగా ఉంటుంది. ఇక్కడ చూడండి, ఇప్పుడిప్పుడే పులుసు చిక్కబడడం స్టార్ట్ అయింది. ఇక మీరు ఉప్పు, కారం, పులుపు చెక్ చేసుకుని ఏదైనా తగ్గింది అనుకుంటే మీ టేస్ట్కి తగినట్లు వాటిని అడ్జస్ట్ చేసుకోవచ్చు. bendakaya pulusu పర్ఫెక్ట్గా రెడీ అయిపోయింది. ఇక స్టవ్ ఆఫ్ చేసి దీన్ని సర్వింగ్ బౌల్లోకి తీసుకుందాం. ఈ బెండకాయ పులుసుకి సూపర్ డెడ్లీ కాంబినేషన్ ఏంటో తెలుసా మీకు? ముద్దపప్పు. మీరు ఈ రెండింటి కాంబినేషన్ ఒకసారి ట్రై చేసి అది మీకు ఎలా నచ్చిందో నాకు కమెంట్ చేయండి. బెండకాయలు నచ్చని వాళ్ళు కూడా అడిగి మరీ మళ్ళీ మళ్ళీ తినాలి అంటే మీరు ఖచ్చితంగా ఈ bendakaya pulusu పెట్టి తీరాల్సిందే. మీరు కూడా ఈ సూపర్ సింపుల్ బెండకాయ పులుసుని ట్రై చేసి దీని టేస్ట్ని హ్యాపీగా ఎంజాయ్ చేయండి. పనిలో పనిగా వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, ఇంకా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అన్నట్లు దీని టేస్ట్ నచ్చితే మాత్రం కామెంట్ చేయడం మర్చిపోకండి. మీకోసం నేను మరో సూపర్ రెసిపీని ప్లాన్ చేశాను. మరి ఆ రెసిపీని మీరు మిస్ అవ్వకుండా చూడాలి అనుకుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మరి అప్పటి వరకు బాయ్.